హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను మినపప్పు గారెలు చేశాను. అది కూడా పొట్టు మినపప్పు ఉంటుంది కదండి, ఆ మినపప్పు అనమాట. అది కొంచెం కడగడం ఇబ్బందే కానీ టేస్ట్ నార్మల్ పప్పుతో చేసిన గారెల కంటే చాలా బాగుంటాయి టేస్ట్. కొంచెం ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కష్టపడ్డారనుకోండి, టేస్టీ గారెలు తినొచ్చు అనమాట. ఒకసారి మీరు ఇవి తిన్నారంటే మళ్ళీ పొట్టు మినపప్పుతోనే చేసుకుంటాం గారెలు అని అనుకుంటారు, అంత బాగుంటాయి. ఇది ఎలా మెత్త మెత్తగా గారెలు చేసుకుంటే గట్టిగా అయిపోతుంటాయి, బాగా కుదరవని చాలామంది గారెలు చేసుకోవడానికి ఇష్టపడరు. బయట అయితే చాలా బాగా వస్తాయి, ఇంట్లో చేసుకుంటే అసలు బాగుండవు, గట్టిగా వస్తాయి అనుకుంటారు కదా. అక్కడ హోటల్లో చేసేదానికంటే కూడా మంచిగా నేను ఎలా చేసుకోవాలో చూపిస్తాను గారెల్ని. ఫస్ట్ మనం పొట్టు మినపప్పు ఉంటుంది కదా, నైట్ నానబెట్టుకోండి. మార్నింగ్ చేసుకుందాం అనుకుంటే మార్నింగ్ చేసుకుందాం అనుకుంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ చేసుకుందాం అనుకుంటే మార్నింగే నానబెట్టుకోండి. పొట్టు మినపప్పు కదా, పొట్టు అంతా తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని ఇట్లా కడుక్కోండి. ఈ పొట్టు మినపప్పు వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇవి పైపులు అంతా జామ్ అయిపోతాయని చెప్పి భయపడుతుంటారు. అందుకని ఇట్లా జల్లిగిన్నెలో ఉంటుంది కదా, జల్లిగిన్నెలో ఉంచేసుకోండి, పొట్టు అంతా దాంట్లోనే ఉండిపోతుంది. తీసుకొని తర్వాత డస్ట్బిన్లో వేసుకుంటే సరిపోతుంది. వాటిని నీట్గా వాష్ చేసుకోండి. ఇదిగోండి నేను బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇట్లా ఉన్నాయి. ఇంకా కొంచెం పొట్టు ఉంది కదా అనుకుంటున్నారు కదా, కావాలంటే ఇంకొక మూడు నాలుగు సార్లు కడుక్కుంటే ఆ పొట్టు కూడా శుభ్రంగా వెళ్ళిపోతుంది. కానీ ఆ పొట్టు ఉంటేనే బాగుంటుంది టేస్ట్. నేను కావాలని ఉంచుకుంటాను, లేదు మీకు వద్దు పప్పు మినప్పప్పు ఏ మినపప్పు పొట్టు ఏం ఉండకూడదు అనుకుంటే మీరు ఇంకొక నాలుగు సార్లు ఒక రెండు మూడు సార్లు అయినా కడుక్కుంటే నీట్గా పొట్టు అంతా వెళ్ళిపోతుంది అనమాట. మిక్స్ మనము పప్పు మిక్సీకి వేసుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కట్ చేసి వేసుకోకూడదు. పిల్లలైనా తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందుకని ఇట్లా రుబ్బి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అల్లం వేసుకొని ఇప్పుడు నేను చూపించాను కదా, మరీ మెత్తగా కాకుండా మరీ కచ్చాపచ్చాగా కాకుండా నార్మల్గా రుబ్బుకోండి. మంచిగా మిక్సీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోండి. వాటర్ వేసుకోకూడదు, వాటర్ వేసుకుంటే జారు జారుగా అయిపోతుంది, గారెలు రావు అసలే. చూసి జాగ్రత్తగా కొద్ది కొద్దిగా రుబ్బుకోండి, మెదిగిపోతుంది. మరి మెత్తగా కూడా వేసుకోకండి, కచ్చపచ్చగా కూడా వేసుకోకండి, పప్పులు పప్పులుగా బాగోదు. నేను ఎట్లా చూపించానో అట్లా మీడియంగా వేసుకోండి, జాగ్రత్తగా కొద్ది కొద్దిగా. నేను కొత్తిమీర వేసుకుంటాను, కరే కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ పుదీనా వేసుకోవచ్చు. ఎందుకో నాకు పుదీనా వేసుకుంటే ఫ్లే ఫ్లేవర్ చాలా ఇష్టము, అందుకని నేను పుదీనా వేసుకుంటాను. మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, మీ ఇష్టం అనమాట, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే పుదీనా కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటాను, నాకు ఆ ఫ్లేవర్ ఇష్టము.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎక్కువ పట్టదు ఉప్పు. ఎందుకంటే గారెల్లో ఎక్కువ పప్పు ఎక్కువ మినపప్పులో ఉప్పు పట్టదు కాబట్టి చూసి కొద్దిగా వేసుకోండి. అంతా కలుపుకున్నాక మళ్ళీ కొద్దిగా టేస్ట్ చేసి పడుతుంది అనుకుంటే వేసుకోండి. ఎట్లాగూ చట్నీతోనో చికెన్ పులుసుతోనో తింటాం కాబట్టి సరిపోతుంది, పెద్దగా వేరియేషన్ ఏం తెలియదు మనకి. ఇదిగోండి నేను చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోండి. ఇట్లా కలుపుకుంటేనే మనకు గారెలు మెత్తగా వస్తాయి అన్నమాట. మీ దగ్గర ఏదైనా కవర్ ఉంటే కవర్ మీద చేసుకోండి, లేదనుకుంటే నా దగ్గర కాటన్ క్లాత్ ఉంది, వైట్ క్లాత్, నేను దానిపైన వేసుకుంటున్నాను. ఎప్పుడైనా గారెలు వేసుకుంటప్పుడు నూనె అద్దుకోకూడదు, నీళ్ళే అద్దుకోవాలి. నీళ్ళు అద్దుకుంటే పిండి చెయ్యి కతుక్కోకుండా ఉంటుంది. పిండి చేయి కత్తుకోకుండా ఇట్లా లడ్లు ఫస్ట్ కొద్దిగా పప్పు మినపప్పు పిండి తీసుకొని ఇట్లా మంచిగా ఒత్తుకోవాలి. మీకు ఎట్లా కావాలంటే అట్లా వేసుకోండి. కొంచెం మందికి సన్నగా ఇష్టం, సన్నగా పెద్దగా వేసుకోవడం. నాకైతే కొంచెం చిన్నగా లావుగా వేసుకోవడం ఇష్టము. నేను అట్లా వేసుకున్నాను. లావుగా అంటే మెత్త మెత్తగా బాగుంటాయని నాకు ఇష్టం అనమాట. మీకు సన్నగా పెద్దగా కావాలనుకుంటే చేసుకోండి, అట్లా కూడా బాగానే ఉంటాయి. జాగ్రత్తగా మీడియం మంటలో పెట్టుకొని ఒక్కోటి ఒక్కోటి వేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మీరు వేసుకునే లోపు గా ఒక గారె మాడిపోతుంది, ఒక గారె కాలదు, అట్లా ఉంటుంది. మీడియం మంట మీద పెట్టుకొని గారెలన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టండి. గారెలు ఎప్పుడైనా కానీ లేటుగా కాలుతాయి అన్నమాట. ఈ తొందరగా కాలట్లేదని మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మొత్తం మాడిపోతే లోపల పిండి ఉడకదు. అందుకని కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవి పొట్టు మినప్పప్పు కదా, నార్మల్ వైట్ మినప్పప్పు అయితేనేమో మనకి తెలిసిపోతుంది. పొట్టు మినప్పప్పు కదా, కొంచెం గాలిలో కూడా మాడిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఒకసారి ఒక గారె తీసుకొని దాన్ని విరగ్గొట్టి చూసారంటే మరి పర్ఫెక్ట్గా కాలినాయా లేదా అని మీకు అర్థమవుతుంది అనమాట. చూసి కొంచెం జాగ్రత్తగా కొద్దిగా ఇంట్రెస్ట్గా చేసుకున్నారనుకోండి గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఇంట్లో చేసుకోలేమని ఎప్పుడు బయట ఫుడ్ బాగుంటుందని బయట ఫుడ్ తినడానికి ట్రై చేస్తుంటాం, కానీ కొద్దిగా ఓపికగా చేసుకుంటే మనం ఇంట్లోనే అంతకంటే బెటర్గా నీట్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీరు నా ఛానల్ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. ఇంకా కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రతి వీడియోని మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. ఈ మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలి, వంటల వీడియోలు అనుకుంటే కమెంట్ చేయండి. Thank you for watching.